రాహుల్ గాంధీ నాలుక కోస్తే ఇలా 11 లక్షలు ఇస్తా అని నజరానా ప్రకటించిండు శివసేన షిండే వర్గం ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్. నరేంద్ర మోడీ సర్కార్ వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారని చెప్పి ప్రచారం చేసిండు. ఇప్పుడు అమెరికాలో పోయి మేము అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తాం, ఇది ఎక్కడ మనిషి పుట్టుక పుట్టినట్టే నవిళ్ళు. ఎవరైతే భారతదేశం మీద విషం చిమ్ముతారో వాళ్ళందరినీ కలుస్తా ఉన్నాడు. దేనికి సంకేతం? ఈయన మాట్లాడే మాటలకు ఉగ్రవాదులు ప్రశంసిస్తాను నేను. రాహుల్ గాంధీ నాలుక కోస్తే రూపాయలు 11 లక్షలు ఇస్తా, శివసేన షిండే వర్గం ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ వ్యాఖ్యలు. 11 లక్షలు ఇదేం లెక్కను? కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై మహారాష్ట్ర సీఎం షిండే వర్గానికి చెందిన శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రాహుల్ నాలుక కోసిన వారికి రూపాయలు 11 లక్షలు ఇస్తానని బహిరంగంగా ప్రకటించారు. ఇటీవల అమెరికా పర్యటనలో భాగంగా జరిగిన ఓ సమావేశంలో రిజర్వేషన్లను పూర్తిగా అంతం చేయాలని రాహుల్ వ్యాఖ్యానించారు. రిజర్వేషన్ల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధికి ఆ వ్యాఖ్యలే నిదర్శనం. కాబట్టే ఆయన నాలుక కోసిన వారికి నజరానా ప్రకటిస్తున్నానని తెలిపారు. లోక్సభ ఎన్నికల సమయంలో రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ప్రచారం చేసిన రాహుల్ బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుందని అసత్యాలు ప్రచారం చేశాడని, కానీ ఇప్పుడు ఆయన నిజస్వరూపం బయటపడిందన్నారు. అయితే ఎమ్మెల్యే వ్యాఖ్యలపై కాంగ్రెస్ శ్రేణులు తీవ్రంగా మండిపడ్డాయి. సంజయ్ పై బుల్వానా ఠాణాలో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేశారు. రాహుల్ గాంధీ నాలుక కోస్తే ఇలా 11 లక్షలు ఇస్తా అని ఒకటి నజరానా ప్రకటించిండు శివసేన షిండే వర్గం ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్. కారణం ఏంటంటే, సరే ఈ నాలుక కోసుడు నాలుక కోసకపోవడం దాన్ని పక్కకు పెడితే, మరి వీళ్ళు అన్నం తింటారా ఇంకేమన్నా తింటారా అండి? అదే తింటారు కావచ్చు. ఈ రాహుల్ గాంధీ అన్నం తినడా? గతంలో ఏమన్నాడు? నరేంద్ర మోడీ సర్కార్ వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారని చెప్పి ప్రచారం చేసిండు. రాజ్యాంగం పుస్తకం పట్టుకొని సేవ్ కాన్స్టిట్యూషన్ అనుకుంటా తిరిగిండు. సిగ్గుండాలి, సీమునెత్తును ఇజ్జతి మానం ఉండాలి. ఇప్పుడు అమెరికాలో పోయి మేము అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తాం, ఇది ఎక్కడ మనిషి పుట్టుక పుట్టినట్టే వీళ్ళు మనుషులేనా అండి వీళ్ళు? ఒక్కసారి ఆలోచించండి. సరే, ఆయన నాలుక కోస్తే 11 లక్షలు ఇస్తా అనేది ఒక అలంకారం, అతిశయోక్తి అలంకారం అది. అది దాన్ని అతిశయోక్తి, బొంబాయిలో మేడలు ఆకాశాన్ని తాకుతానే అంటే అతిశయోక్తి అలంకారం అంటారు దాన్ని. అంటే తెలుగులో చదువుకున్నాం మేము, అలంకారాలు చదువుకున్నాం. సో మాట్లాడేటప్పుడు కొన్ని సామెతలు అట్లే ఉంటాయి, కొన్ని సామెతలు అట్లే ఉంటాయి. దాని పెద్ద ఠాణాలో వీళ్ళు చేసిరు, ఠాణాలో చేసుడు కాదు, సిగ్గుండాలి కొంచెమన్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిగ్గుండాలి. అమెరికా పోయి మన దేశం ప్రజల గురించి, మన దేశంలో ఉన్న నాయకుల గురించి అమెరికాలో మాట్లాడతాడు, సిగ్గుందా అని అడుగుతున్నా. ఇల్హాన్ ఓమర్ భారతదేశం అంటేనే ఆమెకు మంట. పీఓకే పాకిస్తాన్దే అంటది, పాకిస్తాన్ పోతుంది, పర్యటనలు చేస్తుంది, పాకిస్తాన్ వాళ్ళు డబ్బులు పెట్టి బస చేస్తారు, రాచ మర్యాదలు చేస్తారు ఆమెకు. ఆమె ఎప్పుడు చూసినా 370 ఆర్టికల్ రద్దు చేయడం తప్పు అంటది. అమెరికాలో చట్టసభ సభ్యురాలు ఇల్హాన్ ఉమర్, గామెను కలిసిండు పోయి రాహుల్ గాంధీ. సిగ్గుందని అడుగుతున్నా.
ఏంటిది నువ్వని? ఎవరైతే భారతదేశం మీద విషం చిమ్ముతారో వాళ్ళందరినీ కలుస్తా ఉన్నాడు. దేనికి సంకేతం? ఈయన మాట్లాడే మాటలకు ఉగ్రవాదులు ప్రశంసిస్తాను నేను. భారతదేశ ప్రజలు కాదు, కాంగ్రెస్ నాయకులు కాదు, కాంగ్రెస్ కార్యకర్తలు కాదు, ఉగ్రవాదులు సైతం ఈయన మాట్లాడే మాటలను ప్రశంసిస్తారు ఉగ్రవాదులు. మరి ఉగ్రవాదుల కోసం పనిచేస్తున్నావా? కొంచెమన్నా సిగ్గుండాలి. ఏమైనా సంజయ్ గైక్వాడ్ గారు మాట్లాడిన మాటలు తప్పుగా తీసుకున్నారు. ఆయన మాట్లాడింది ఏంటంటే అది నాలికనా తాటిమట్టనా? నాలిక దానికి పసుపేసి రాకాలే, మొత్తం ఉప్పు పసుపేసి కయ్య కయ్య నాలుకకు రాకతేనే సెట్ అవుతాడు కావచ్చు. ఏం మాటలండి ఆయన. ఎనీవే, నేను సంజయ్ గైక్వాడ్ గారు మాట్లాడిన ఆ 11 లక్షల సంగతి పక్కా పెడితే పూర్తిగా ఆయన సమర్థిస్తాను నేను. దయచేసి మిత్రులారా, మీరందరూ కూడా రాహుల్ గాంధీ భారతదేశ వ్యతిరేకులందరితోని సమావేశాలు నిర్వహిస్తాడు. దీన్ని నేను కూడా ఖండిస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఖండించాలి మిత్రులారా.